మిత్రులారా, ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు రాబోతున్నాను. అంటే సమయస్ఫూర్తి. మనం సమయస్ఫూర్తితో వ్యవహరించినట్టయితే ఎంతటి కష్టమైన పనిని లేదా కష్టమైన సంఘటనని, కష్టమైన సందర్భాన్ని మనం అవలోకంగా అధిగమించగలం అనే విషయాన్ని విశదీకరించి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. మిత్రులారా, సమయస్ఫూర్తి గురించి మాట్లాడుతున్నామంటే ఎన్నో రకాల సమయస్ఫూర్తి గురించి కథలు కథలుగా చెప్పవచ్చు. కానీ ఈరోజు సమయస్ఫూర్తి గురించి చెప్తున్నా, ఎందుకంటే పవర్ కోటేశ్వరరావుని నేను మన వ్యవసాయ క్షేత్రంలో చేపల చెరువుని నిర్మించి చేపల సాగు చేస్తున్న యొక్క దృశ్యాన్ని, సమయస్ఫూర్తి గురించి మీకు వివరిస్తున్నాను. పూర్వకాలంలో వెంకట అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను దినచర్యలో భాగంగా వలను తీసుకొని కొలనులో ఆ వలను వేయటం జరిగింది. అతను వలకి ఒక నీలిరంగు చిన్న చేప చిక్కినది. ఆ చేపను వల నుండి తీసే క్రమంలో ఆ చేప, అయ్యా నేను చిన్నదాన్ని, నన్ను తీసుకుపోయినా మీ ఇంట్లో కనీసం వంటకానికి కూడా పనికిరాను, కాబట్టి నన్ను ఇప్పుడు మీరు విడిచిపెట్టినట్టయితే కొన్ని రోజుల తర్వాత, అంటే దాదాపు ఒక నెల తర్వాత మీరు వచ్చినట్టయితే నేను పెరిగి పెద్దదానైతా, అప్పుడు నన్ను పట్టి ఇంటికి తీసుకెళ్ళినా మీ ఇంట్లో వంటకానికి పనికి వస్తాను, ఇప్పుడైతే ఎటు పనికి రాను కదా అని చెప్పడం జరిగింది. చేప చెప్పిన సమాధానాన్ని ఆలకించినటువంటి వెంకట్ ఇది నిజమే కదా అని భావించి ఈ చిన్న నీలిరంగు చేపను తీసుకుపోయినా ఉపయోగం లేదు కదా అని భావించి ఆ చేపను మళ్ళీ ఆ కొలనులో విడిచిపెట్టడం జరిగింది. ఒక నెల దాటిన తర్వాత మళ్ళీ వెంకట్ వచ్చాడు. వచ్చి చూశాడు, చేప కనబడలేదు. అయినప్పటికీ కొలనులో వలను విసిరేశాడు. ఆ వలకి ఆ చేప మళ్ళీ చిక్కినది. అప్పటికి పెద్దగైంది. ఎస్, ఇది నాకు ఇంటికి ఈరోజు తీసుకుపోతే వంటకానికి పనికొస్తుంది, భార్యమని కూడా మెచ్చుకుంటుందని భావించినటువంటి ఆ చేపను వల నుండి విడదీసే క్రమంలో ఆ చేప అన్నది కదా, అయ్యా మహానుభావా, నన్ను తీసుకువెళ్ళు, మీ వంటకానికి పనికొస్తాను, కానీ ఒక్కసారి ఆలోచించు, మొదటిసారి నన్ను చూసినప్పుడు వంటకానికి పనికి రాకుండా చిన్నగా కనబడ్డానే కదా, ఇప్పుడు నేను నా సైజు పెరిగింది, మీ ఇంటికి వంటకానికి పనికొస్తాను, కానీ ఇంకొక నెల ఇడిచిపెట్టినట్టయితే నేను మరి పెరిగి పెద్దదై బలంగా తయారైనట్టయితే నన్ను తీసుకెళ్ళి అదే మార్కెట్లో అమ్మినట్టయితే వచ్చిన సొమ్ముతో మీరు ఒక నెల కాకపోయినా ఒక వారం అందరూ ఆనందంగా జీవించవచ్చు, అంత సొమ్ము వస్తుంది కదా, ఒక్కసారి ఆలోచించు. ఆ చేప ఆ వెంకట్ అనే వ్యక్తికి చెప్పడం జరిగింది. వెంకట్ భావించిండు, ఎస్ నిజమే, మొదటిసారి చూసినప్పుడు గింత నీలి రంగులో ఉన్న చేప నెల తర్వాత ఇంత పెరిగింది కదా, ఇంకొక నెల లేదా నెల 15 రోజులు అంటే దాదాపు ఒక నెల 15 రోజులు ఆగి వస్తే ఈ చేప ఇంకా పెరిగి పెద్దదై ఈ చేప చెప్పినట్టు మార్కెట్లో అమ్మినట్టయితే ఎక్కువ పైకం వస్తుంది, ఎక్కువ పైసలు వస్తాయి, కాబట్టి నేను నా కుటుంబం హ్యాపీగా బతకొచ్చని భావించినటువంటి ఆ చేపను మళ్ళీ ఆ కొలనులో విడిచిపెట్టడం జరిగింది. మళ్ళీ దాదాపు నెల 15 రోజుల తర్వాత లేటుగా వచ్చి చూస్తే చేప ఎక్కడా కనబడలేదు. అయినప్పటికీ చేప ఇదే కొలనులో ఉండొచ్చని వెంకట్ ఏం చేశారంటే అతను దగ్గర ఉన్నటువంటి వలని మళ్ళీ కొలనులో విసిరివేయటం జరిగింది. అప్పుడు చేప దొరికింది మన వెంకట్కి. చూస్తే నిజంగా చాలా బలిష్టంగా పెరిగింది, పెద్దగా పెరిగింది, మార్కెట్లో తీసుకుపోతే పైసలు ఎక్కువ వస్తాయని భావించాడు మన వెంకట్. అప్పుడు వెంకట్ అన్నాడు చేపతో, ఇప్పుడు మీరు ఎన్ని కహానీలు చెప్పినా, కథలు వల్లించి నన్ను చెప్పినా కూడా ఇప్పుడు నేను నీకు విడిచిపెట్టను, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను తీసుకుపోతాను, మార్కెట్లో అమ్మేస్తాను, వచ్చిన పైసలతో నేను నా కుటుంబం హ్యాపీగా ఒక నెల కాకుండా ఒక 15 రోజులైనా సరే మేము జీవిస్తాము అని చెప్పడం జరిగింది. దానికి ఆ చేప, అయ్యా నేను నీకు అంగీకరిస్తున్నాను, నీ ఆలోచన సరిగ్గానే ఉంది, నేను ఎదుగుదల కరెక్టే ఉంది, నేను బలిష్టంగా తయారైన మాట వాస్తవమే, కానీ ఒక్కటే చిన్న కోరిక, నీ కోరిక ఎన్ని చెప్పినా కూడా నేను ఇప్పుడు విడిచిపెట్టనన్నాడు. ఆ చేప మళ్ళీ రిక్వెస్ట్గా, అయ్యా నేను నీకు ఒకటే చివరి కోరిక, మొదటిసారి నీ వలకి చిక్కాను, రెండవసారి నీ కంటికి కనపడకుండా కూడా నీ వలకి చిక్కాను, మూడవసారి నేను నీకు కనపడకుండా కూడా మళ్ళీ మీ వలకి చిక్కానే, నీ నుండి తప్పించుకోలేను మహానుభావ, కానీ ఒక్క అవకాశం నాకు ఇవ్వు. ఏమిటది అని అన్నాడు వెంకట్. ఏమీ లేదు, ఇప్పుడు నేను నీతో కనుక వచ్చేస్తే మాట తప్పినట్టు అవుతుంది, కానీ నేను మాట తప్పకుండా ఉండటానికి ఒకే ఒక అవకాశం అని చేప ఆ వెంకట్తో రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు వెంకట్ అన్నాడు, ఏమిటి ఆ మాట? అయ్యా ఏమీ లేదు, నేను నా బంధు సపరివారంతో నాట్యం చేస్తున్న సందర్భంలో నీ వలకి చిక్కాను, అయితే ఆ నాట్యం మధ్యలో ఆగిపోయింది, ఒక్క అవకాశం ఇస్తే నేను తిరిగి వెళ్ళి నా బంధు సపరివారంగా ఉన్నటువంటి ఆ సందర్భంలో నా నాట్యాన్ని పూర్తి చేసి మళ్ళీ నీకు వాళ్ళకి చిక్కుతాను అని చెప్పింది. అప్పుడు భావించాడు వెంకట్, మొదటిసారి, రెండవసారి, మూడవసారి నా వాళ్ళకు చిక్కింది, నన్ను కాదని ఎక్కడికి పోదులే పోలేదులే అని భావించి మళ్ళీ ఆ చేపను సునాయాసంగా ఆ యొక్క కొలనులో విడిచిపెట్టడం జరిగింది. మొదటిసారి చిక్కింది వలకి, రెండోసారి చిక్కింది వలకి, మూడోసారి చిక్కింది. ఆ చేప భావించింది, మళ్ళీ ఈసారి గినిక నేను ఇతని వల్లకి చిక్కితే ఎట్టి పరిస్థితుల్లో నేను బతికే ఛాన్సే లేదు అని సమయస్ఫూర్తితో ఆ యొక్క చేప అక్కడి నుంచి తప్పించుకొని పక్కన ఉన్నటువంటి కొలనులో కనెక్ట్ అయినటువంటి కెనాల్ అంటే కాలువ, అటువంటి కాలువలోకి వెళ్ళింది. సమయస్ఫూర్తితో కాలువ నుండి వాగు, వాగు నుండి నదికి వెళ్ళి తప్పించుకున్నది. అయితే ఎప్పటికీ చేప దొరకకపోదా అని అక్కడే కూర్చొని వలని వేస్తూ ఉన్నాడు. చేప దొరకక నిరాశ నిస్పృహలకు లోనైనటువంటి వెంకట్ అక్కడ దీనంగా కూర్చున్నాడు. పవర్ కోటేశ్వరరావు వెళ్తూ ఆ వెంకట్ని పలకరించాడు. అయ్యా వెంకట్, ఏమిటి ఇలా కోలముఖంతో దీనంగా ఎందుకు కూర్చున్నావని పవర్ కోటేశ్వరరావు అడిగితే అతను చెప్పాడు కదా, ఆ యొక్క చేప ఫస్ట్ నుంచి అంటే నీలి రంగుతో చిన్న చేప దగ్గర నుంచి వాళ్ళకు చిక్కిన దగ్గర నుంచి ఫైనల్గా తప్పించుకునే వరకు జరిగిన మొత్తం సంఘటనను చెప్పారు. అప్పుడు వెంకట్ని మన పవర్ కోటేశ్వరరావు ఏమన్నాడు, అయ్యా దీనినే సమయస్ఫూర్తి అంటారు. మీరేమో చేపను భక్షించాలి, చేపను వంటకానికి పనికొస్తుందని చేపను చంపి తినేయాలని మీ దగ్గర ఉంది, కానీ ఆ చేప సమయస్ఫూర్తితో మీ నుండి ఎలా తప్పించుకోవాలనే కోణంతో, అంటే మీ చేత చంపబడకుండా తప్పించుకోవాలి అనే ఉపాయాన్ని ఆలోచించి అది ఇక్కడి నుంచి తప్పించుకుంది. దీన్నే సమయస్ఫూర్తి అంటారు నాయన అని వివరించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరు కానీ నేను కానీ మనవాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరికైనా సరే కష్టాలు సహజమే, అవి తాత్కాలికమే. కష్టాల నుండి బయటపడటానికి ఉపాయం ఆలోచించాలే కానీ మనము అనవసరంగా నిరాశ నిస్పృహలకు లోనైతే మనము ముందుకు సాగలేము. కాబట్టి మిత్రులారా, మనం కూడా సమయస్ఫూర్తితో జీవిస్తూ సమయస్ఫూర్తితో మన వాళ్ళని కూడా బతికే విధంగా, జీవించే విధంగా సలహాలు సూచనలు ఇవ్వాలని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. ఈ సమయస్ఫూర్తి గురించి ఈ చెప్తున్న క్రమంలో మనం ఎలా ఉండాలి? చట్టానికి, న్యాయానికి, ధర్మానికి అనుగుణంగా అడుగులు వేయాలి. ఎలా వేయాలి మిత్రులారా? కొందరు ఉంటారు, ఆయన సంపాదన ఆయనకే కావాలి, పొరుగోరి సంపాదన అంటే ఎదుటి వ్యక్తి యొక్క సంపాదన కూడా అతనికే కావాలనే ఆలోచించే కల్మషమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు నీచాతి నీచంగా, దుర్మార్గంగా, దురాశతో జీవించే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని చేరదీయకండి, అటువంటి వారితో దూరంగా ఉండండి. ఉదాహరణకి ఇప్పుడు చట్టం దృష్టిలో న్యాయం, ధర్మం ఎలా ఉంది, అసలు చట్టం న్యాయం, ధర్మం గురించి ఒకే ఒక విషయం మీకు చెప్తాను మిత్రులారా. ఇప్పుడు మీరు ఉండారు, ఒక వ్యక్తి మీ మీద భరోసాతో మీ అవసరానికి అనుగుణంగా 1 లక్ష రూపాయలు అప్పు ఇచ్చాడు అనుకోండి, ఇచ్చాడు. ఆ ఇచ్చిన తర్వాత మీ కష్టకాలాలు తీరాయి, మీరు కూడా ఆర్థికంగా నిలదొక్కున్నారు. కానీ పైసలు చెల్లించక ముందే మీకు 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి చనిపోయాడు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి? వాస్తవంగా చట్టం దృష్టిలో మీరు తీసుకున్న పైసలకి అగ్రిమెంట్ లేదు, కాగితాలు లేదు, మీరు అతనికి కనీసం చెక్కు కూడా ఇవ్వలేదు, మధ్యవర్తుల ప్రమేయం కానీ మధ్యవర్తుల సాక్ష్యం లేదు. అప్పుడు చట్టం దృష్ట్యా మీరు ఆ వ్యక్తికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చట్టం వాదిస్తుంది. కానీ న్యాయం ఏం చెబుతుంది? అరే ఫలానా వ్యక్తి దగ్గర నేను 1,00,000 తీసుకున్నానే, ఆయన పైసలు అతనికి ఇవ్వాలి, వడ్డీతో సహా చెల్లించాలని న్యాయం చెబుతుంది. కానీ మిత్రులారా, ధర్మం ఏం చెబుతుంది? ఎస్, అతని పైసలు అతనికి ఇవ్వాలి, వడ్డీని కూడా ఇవ్వాలి, వడ్డీతో పాటు ఆ కుటుంబం నిలదొక్కునేలా తోడ్పాటు ఇవ్వాలని ధర్మం చెబుతుంది. కాబట్టి మీరు ధర్మాత్ములుగా మిగిలిపోతారా, న్యాయ నిపుణులుగా ఉంటారా, లేదా చట్టం దృష్ట్యా మనం చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి తప్పించుకుంటారా? ఆలోచించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నా మీ మిత్రుడు పవర్. మిత్రులారా, అయితే ఈ సమయస్ఫూర్తిని మనము ఒక వ్యక్తి కర్మఫలం గురించి కూడా మన తిరుపతి అయ్యవారు ఏ విధంగా విశదీకరించి చెప్పారో చూడండి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క కర్మఫలాన్ని అంటే కపటముతో మోసముతో ఎదుటి వ్యక్తి మోసగించినంత మాత్రాన నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు. చచ్చినట్టు దాని యొక్క ప్రతిఫలాన్ని నువ్వు కాకుండా నీ కొడుకులు కాకుండా నీ మనవడు అయినా సరే తీర్చాల్సిందే. అయితే పూర్వకాలం లాగా కొడుకులు మనవళ్ళు దాకా పోదు. మీరు నిశితంగా గమనించండి, మనం చేసిన కర్మ ఫలాన్ని మనమే అనుభవిస్తాం అనేది అయ్యగారు ఎలా చెప్తున్నారో చూడండి మిత్రమా.
కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు, కొంచెం కన్సెషన్ ఇస్తాడు, కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు. 1000 ఆవులు 1000 దూడలు ఉన్నాయి. దూడల కట్లు విప్పాము. ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది. కర్మ కూడా అంతే. వండిన అన్నం తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మని అనుభవించక తీరదు.
హలో ఫ్రెండ్స్, ఒక వాట్సాప్ వీడియో చూశానండి, నాకు భలే నచ్చింది ఆ video. What goes around comes around అని స్నోబాల్ ఎఫెక్ట్ మీద అనమాట. సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఆవిడ కిరాణా షాప్కి వస్తుంది.
కిరాణా షాప్కి వచ్చి ఆయనతో అంటదనమాట, ఆ ఓనర్తో, సార్ నిన్న ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఒక 10 రూపాయలు బై మిస్టేక్ మీరు ఎక్స్ట్రా ఇచ్చారండి, నేను చూసుకోలేదు, ఇంటికి వెళ్ళాక చూసుకుంటే తెలిసింది, రాత్రే వచ్చాను, మీ షాపు క్లోజ్ చేసి ఉంది, అందుకనే పొద్దున్నే వచ్చి ఇచ్చాను అని చెప్తుంది అనమాట. 10 రూపాయలకి ఇంత దూరం నుంచి వచ్చారమ్మా మీరు అని చాలా ఆశ్చర్యపోతాడు. అవును సార్, మీ పైసలు నావి కాదు సార్, ఎందుకంటే ఆ పైసలు నేను తీసుకున్నాను అనుకోండి, ఇంకో రకంగా నాకు ఆ శాపం అంటుకుంటుంది, ఖచ్చితంగా అది నా పిల్లల మీద నా ఫ్యూచర్ మీద అంటుకుంటుంది, అది నాకు వద్దు సార్ అని ఇచ్చేస్తుంది అనమాట. ఆయన అలాగ ఉండిపోతాడు కాసేపు, ఇంత నిజాయితీ ఉందా ఈ వీడిలో అని. వెంటనే ఆయనకి ఏదో గుర్తొచ్చి ఆ గల్లపెట్టలోకి వెళ్ళి 5,000 తీసేసి పరిగెత్తుకొని వెళ్తాడనమాట. ఆయన ఒక కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆ కాంట్రాక్టర్తో అంటాడు, సార్ మీ ఇంట్లో పెళ్ళైనప్పుడు సరుకులు నా దగ్గర కొన్నారు కదా సార్, మొత్తం కూడా ఒక ఐటము ఉండిపోయింది సార్ మా దగ్గర, మీరు చూసుకోలేదు, 5,000 రూపాయల ఐటమ్ సార్, అది మొత్తం వస్తువులు 5,000 రూపాయలు సంబంధించింది నా దగ్గర ఉండిపోయింది సార్, దయచేసి 5,000 రిటర్న్ తీసేసుకోండి సార్ అంటే, ఎందుకే మరి నేను అడగలేదు కదా, ఫంక్షన్ కూడా అయిపోయింది, ఎవరూ పట్టించుకోలేదు కదా, మరి ఎందుకు తెచ్చి ఇచ్చినావంటే, తప్పు సార్, ఈ 5,000 నేను ఇవాళ నొక్కేసినాను అనుకోండి, గ్యారంటీగా ఇది నా పిల్లల మీద నా కుటుంబం మీద శాపం వస్తుంది సార్, అలాంటి శాపం నేను భరించలేను సార్, ఇప్పుడే లెక్క చూసుకున్నా నేను, తెలిసింది కాబట్టి మీకు రిటర్న్ చేస్తున్నాను అన్నాడు. వెళ్ళిపోయాడు. ఆయన అలా ఉండిపోయాడు ఆ కాంట్రాక్టర్. వెంటనే పరిగెత్తుకుంటూ ఓ 15 లక్షలు బ్యాగ్లో సర్దేసి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఫ్రెండ్ చనిపోయాడు అనమాట లాంగ్ బ్యాక్. అప్పుడు నొక్కేద్దాం అనుకున్నాడు, ఎందుకంటే ఆ డబ్బులు ఆ ఫ్రెండ్ ఇచ్చినట్టు ఎవరికీ తెలియదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. వెళ్ళి వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డతో చెప్తాడనమాట, అమ్మ మీ నాన్నగారు నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మ, ఒకసారి అవసరానికి 15 లక్షలు ఇచ్చినాడు, నేను కూడా మర్చిపోయానమ్మా ఈ టెన్షన్స్లో పడిపోయి, ఈ పైసలు నావి కాదమ్మా, మీ వారు ఇచ్చిన పైసలు ఇవి మీకే చెందుతాయని ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎంతో అవసరం అనమాట ఆ టైంలో ఆ పైసలు, వాళ్ళు అలా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. సో ఇది కథ సుఖాంతం అవుతుంది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి మిత్రులారా, ఒకళ్ళ వస్తువుని మనం ఎప్పుడు కూడా తాకడానికి వీలు లేదు. ఒక్క రూపాయి అన్యాయం చేసినా కూడా ప్రకృతి అది మళ్ళా మనకు వెనక్కి తీసుకొస్తుంది. లీప్స్ అండ్ బౌండ్స్, ఒక రూపాయికి 1000 రూపాయలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సత్యాన్ని గుర్తిద్దాము. ఈ లోకంలో కూడా ఇలా జరుగుతుంది అన్న సత్యాన్ని మనం గుర్తించాలి. మంచి వాళ్ళు ఇంకా ఉన్నారు, ఆ మంచి వాళ్ళలో మనం కూడా ఉండాలి అన్న ఒకే ఒక ఆశయంతో మనం ముందుకెళ్దాము. సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సంతోషంగా ఉండాలి. ఆయుష్మాన్ భవ, జై హింద్.
మిత్రమా, చూశారా అయ్యగారు ఎంత క్లియర్గా మన కర్మ ఫలాన్ని మనమే అనుభవిస్తాం. కాబట్టి నీకు ఏదో అధికారం ఉంది, కండబలం ఉంది, వాక్చాతుర్యం ఉంది అని బలహీనులను బలహీనపరచటం, లేదా అమాయకులని అణగదొక్కటం, లేదా అభాగ్యులను ఇంకా ఏదో రకంగా పీడించామనుకో, దాని యొక్క ప్రతిఫలాన్ని నువ్వే ఇదే జన్మలో అనుభవిస్తావు, ఇంకా చాలా సమాజం నుండి చీత్కరించబడతావు. కాబట్టి ఎవరికైనా సరే రెచ్చగొట్టే ప్రయత్నం లేదా హానికరమైన సలహాలు సూచనలు ఇవ్వకుండా, అదముడుగా బతకకుండా మంచి బుద్ధితో బతకాలని పవర్ కోటేశ్వరరావు ఆశిస్తున్నాడు. మిత్రులారా, ఇంకొకటి మంచి సంఘటన, సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి. సమయస్ఫూర్తిగా మనము వ్యవహరించినట్టయితే ఎటువంటి ఆపదలనైనా సరే అవలోకగా మనము అధిగమించగలం. అది ఎలా అంటే చూడండి, ఒక జర్నీ అంటే ఒక ప్రయాణంలో ఒక ముసలాయన మరియు ఒక 10-12 మంది యువకులు పోతూ ఉన్నారు. యువకులు ఆ ట్రైన్లో పోతున్న క్రమంలో ఎలా పోతున్నారంటే ఒక డజన్ అంటే ఒక 12 మంది యువకులు ఆ యొక్క ట్రైన్లో పోతున్నారు. యువకులు ఎవరు ఆ ట్రైన్ టికెట్ తీసుకోలేదు. తీసుకోకపోతే మంచిదే, కానీ అది వాళ్ళ యొక్క ఆలోచన ఎలా వచ్చిందో చూడండి ఆ యువకులది. అరే మనం ఎవరు టికెట్ తీసుకోలేదు, ఒకవేళ బిల్ కలెక్టర్ కింద వచ్చి మనల్ని పట్టుకుంటే మనము ఇబ్బందుల పాలవుతాం, కాబట్టి మనము మంచిగా చాకచక్యంగా వ్యవహరిద్దాం అని ఆలోచించి ఎవరైనా ఒక బిల్ కలెక్టర్ లాంటి వాళ్ళు వస్తే మనము ఈ పైసలు మనము చెరు 500 పెడదాము ఒక దగ్గర, 12 మంది 12 5-500 పెడితే 6,000 రూపాయలు అయింది. ఈ 6,000 రూపాయలు మనం నీ దగ్గర ఉంచు, ఒకవేళ బిల్ కలెక్టర్ కానీ చెకింగ్ మాస్టర్ ఎవరైనా గినిగా మనల్ని తనిఖీ చేయడానికి వస్తే ఈ 6,000 రూపాయలు ఇచ్చి మనం తప్పించుకుందాం అనుకున్నారు. చూశారా? సరే, వాళ్ళ ఆలోచన ఎలా ఉందో చూడండి. మనిషికి 500 రూపాయలు తీసి ఒక దగ్గర పెట్టిర్రు. మొత్తము 12 500 6,000 రూపాయలు అయినాయి. ఎవరి దగ్గర? ఒక వ్యక్తి దగ్గర పెడితే ఆ వ్యక్తి మళ్ళీ ఏం ఆలోచించుండు, అరే రే రే నాయనా, మనము దిగే స్టేషన్ లేదా ఎవరైనా బిల్ కలెక్టర్ వస్తుండు అనుకో, మనం ఏం చేద్దాం, అమ్మటే ఈ ట్రైన్ నీ చైన్ లాగేద్దాం. చైన్ లాగేసి మనం ఏం చేద్దామంటే మనము 12 మంది కదా, ఎక్కువ మంది మనం ఎవరైతే ఎక్కువ వన్ సైడ్ ఆన్సర్ ఇస్తారో దాన్నే నమ్ముతారు. కాబట్టి మనము ఈ ముసలాయన ఉన్నాడు కదా, అంటే వాస్తవంగా ఫస్ట్ నుంచి ఈ ముసలాయన నిశితంగా గమనిస్తుండు అన్ని విషయాలను. అయితే ఈ ముసలాయన మీద నెట్టేద్దాం అనుకున్నారు. ముసలాయన విన్నాడు, ఆయన గుండె గుబేలన్నది, అరే రే నాయన, వీళ్ళు ఎంత కిలాడి యువకులు ఉన్నారు, వీళ్ళు టికెట్ లేకుండా ఎక్కటం ఏంది, మళ్ళీ వీళ్ళ ఆలోచన ప్రకారంగా అక్కడ పైసలు పెట్టడం ఏమిటి, ఎవరైనా ఒక వ్యక్తి అంటే ట్రైన్ మాస్టర్ కానీ, చెకింగ్ మాస్టర్ కానీ, బిల్ కలెక్టర్ కానీ వస్తే నా మీద తోసేయాలని చూడటం ఎంత దుర్మార్గమని భావించినటువంటి ఆ ముసలాయన అమ్మటే సమయస్ఫూర్తిగా ఒక ఉపాయాన్ని ఆలోచించుకున్నాడు. ఆలోచించుకొని ఎస్ ఓకే వీళ్ళ ఆలోచన ఇలా ఉందా, ముసలాయన ఏం చేసిండంటే సరే చూద్దామని అట్లే కూర్చున్నాడు. ఈ యువకులు ఎస్ అంటే యువకులు అంటే ఆలోచన ఎలా ఉంటాయి తెలుసు కదా, ఇంకా హుషారుగా ఇదే పని చేద్దామని బిల్ కలెక్టర్ వస్తున్న క్రమాన్ని అంటే వీళ్ళ దగ్గర వసూలు చేసిన పైసలు కూడా ఆ యొక్క బిల్ కలెక్టర్గా ఇవ్వకుండా తప్పించుకోవాలని వీళ్ళ కల్మాసం. అయితే ఇక్కడ ఏం జరిగింది, వస్తున్న క్రమాన్ని చూసినటువంటి సందర్భంలో ఈ యువకులే ట్రైన్కి సంబంధించిన చైన్ని బట్టి లాగేశారు. అంటే ట్రైన్ ఆగిపోవాలని అనుకున్నదే తడువుగా ట్రైన్కి సంబంధించిన చైన్ని లాగారు. లాగే క్రమంలో బండి ఆగిపోయింది. అమ్మటే ఆ యొక్క చెకింగ్ మాస్టర్తో పాటు వేరే గార్డులు అందరు రావటం, వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అయ్యా మీరు మమ్మల్ని పట్టుకున్నారు, కానీ వాస్తవంగా చైన్ లాగి ట్రైన్ని ఆపింది ఇగో ఈ ముసలాయనే అని ముసలాయన్ని చూపడం జరిగింది. అప్పుడు ఆ ముసలాయన ఎస్ నాయనా, చైన్ని లాగింది నేనే, ట్రైన్ని ఆపింది నేనే, మీరు రావడానికి కారకుడు నేనే అని చెప్పారు. చెప్పగానే వాళ్ళు అమ్మటే ఎందుకు లాగావు అని ప్రశ్నించారు. ఎవరు? ఆ యొక్క రైల్వే పోలీసులు, ఆ మాస్టరు అందరూ అక్కని గుమిగూడి ఎందుకు లాగావు? అయ్యా నేను ముసలివాడిని, నా దగ్గర ఉన్నటువంటి 12,000 రూపాయలు వీళ్ళు లాక్కున్నారు. ఆయన జేబులో చూడండి, మొత్తము 500 నోట్లు 12, 6,000 రూపాయలు ఆయన జేబులో ఉన్నాయి చూడు నాయన అనగానే రైల్వే పోలీసులు, చెకింగ్ మాస్టర్ అంటే బిల్ కలెక్టర్ అందరూ ఆ అబ్బాయి ఒక వ్యక్తి జేబులో చూడగానే నిజంగా తీసి చూడగానే 12,000 రూపాయలు అంటే 500 నోట్లు 6 వాళ్ళు పెట్టిన నోట్లు అక్కడ ఉన్నాయి. ఎస్, ఈ వీళ్ళు దొంగతనం చేశారు అంటే వీళ్ళ బారి నుండి ఈయన తప్పించుకోవాలి, ప్రాణ రక్షణ గురించి చైన్ లాగి ఉండవచ్చని భావించి ముసలాయన్ని ఇడిచిపెట్టారు. చూడండి, 12 మందిని అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ సమయస్ఫూర్తి ఎలా పనిచేస్తుందో చూడండి మిత్రులారా. కాబట్టి మీరు కానీ నేను కానీ ఎవరైనా సరే సమయస్ఫూర్తిని వ్యవహరించి మన ప్రతిభలో మన సమయస్ఫూర్తి దాగి ఉందనే వాస్తవాన్ని గ్రహించి ఇక నుంచి అయినా సరే ఎన్ని అష్ట కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, పక్కన వాడు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ సమయస్ఫూర్తిగా అడుగులు వేయాలని మనసారా కోరుకుంటున్న మిత్రులారా, చివరిగా మనము పక్క వారిని నమ్మకుండా ఉండాలి. ఎందుకంటే పక్కవాడు అందరూ చూడటానికి అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు. ఈ అందమైన లోకంలో కనబడే వాళ్ళు రంగురంగుల సెట్టులు మేకప్ వేసుకున్నంత మాత్రాన ఆయన యొక్క స్వభావాన్ని మనము గుర్తించలేము. మన కవి వేమన ఉప్పు కప్పు రొంబు నొక్కు పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరయా అని ఏ విధంగా వర్ణించి చెప్పారు. అలా అందు కాబట్టే నేను చెప్తున్నాను, నేను అందరినీ సమానంగా చూడలేను, చూడను కూడా. ఎందుకంటే నా దగ్గరికి అంటే నేను పాల లాంటి వ్యక్తిని, నా దగ్గర వచ్చే వ్యక్తి నీళ్ళలాగా వస్తే పాలలో నీళ్లు కలిస్తే పలచనగా తయారవుద్ది. కాబట్టి అవసరమైతే నా అస్తిత్వాన్ని అయినా వదులుకొని పలచనగా మారటానికి సిద్ధమే. అదే వ్యక్తి వచ్చే వ్యక్తి పంచదార షుగర్ లాగా వచ్చాడనుకోండి, వచ్చిన వ్యక్తి తీపిదనాన్ని నాలో కలుపుకొని నేను కూడా తీయటి పాలులాగా మారిపోతాను. అదే వచ్చే వ్యక్తి పెరుగు మజ్జిగ లాగా గినిగా నా దగ్గర వస్తే నా స్వభావాన్ని మార్చుకొని పెరుగులాగా అంటే గడ్డలాగా మారిపోయి మళ్ళీ భవిష్యత్తులో నలుగురికి ఉపయోగపడేలాగా తయారవుతాను. చూడండి నా యొక్క స్వభావాన్ని ఏ విధంగా మలుచుకుంటున్నానో ఒక పాలు ఈ విధంగా ఆలోచిస్తుంది. కాబట్టి వచ్చే వ్యక్తి ఉప్పులాగా గినిగా ఉంటే నా స్వభావాన్ని మార్చటం కంటే అది విరిగిపోయి పాలు దేనికి పని రాకుండా ఉంటుంది. కాబట్టి నా దగ్గర వచ్చే వ్యక్తి ఉప్పులాగా వచ్చి ఆయనలో ఉన్న యొక్క స్వభావాన్ని నాలో కలుపుకుంటే చెడిపోయి దేనికి పని రాకుండా అయిపోతుంది. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీలో మీ యొక్క సమయస్ఫూర్తిగా మీ పక్క వాళ్ళు ఎటువంటి వారు ఉప్పు లాంటి వారిని దగ్గర రానియకండి. అవసరమైతే మన పెరుగు లాంటి వారి వస్తే మనం కూడా పెరుగులాగా ఉపయోగపడతాం. లేదా పంచదారలాగా వస్తే పంచదార పాలలో కలిస్తే ఏ విధంగా తీయగా మారిపోతుందో చూడండి మిత్రులారా. అదే గిన్నెగా అవసరమైతే వాటర్ లాగా వచ్చినా కూడా నేను కలుపుకొని పలుచతనంగా మారిపోయినా సరే నేను సంతోషపడతానని నేను ఒప్పుకుంటున్నా కదా మిత్రమా. కాబట్టి కళ్ళ కపటంతో జీవించేవారు, మాయ మాటలతో చెప్పేవారు, మనుషుల్ని మభ్యపెట్టేవారు మీ మధ్యనే ఉంటారు. సమయస్ఫూర్తితో అటువంటి వ్యక్తులను మీరు అర్థం చేసుకొని భవిష్యత్తులో వారి నుండి జాగరూకతతో ఉండి మీరు మీ జీవనాన్ని కొనసాగించాలని పవర్ కోటేశ్వరరావు ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీతో పాటు నలుగురికి చేరే విధంగా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మిత్రులారా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.